So piles అన్నది చెప్పినట్టే ప్రతి ఒక్కరిలో ఉండే ఒక నార్మల్ భాగం అనమాట. సో కొన్ని లైక్ ఒక 100 మందిలో 5 నుంచి 10 మందికి కొన్ని కొన్ని సందర్భాలలో ఇవి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేయగలుగుతాయి. ఎప్పుడు అంటే ఎప్పుడైతే మనిషిలో మలబద్ధకం ఉండడం కానీ ఇవి జరుగుతుందో, మనిషి ప్రెషర్ పెడతాడు మోషన్కి వెళ్ళేటప్పుడు, ఆ టైంలో ఏంటంటే నార్మల్ ఉండాల్సిన లొకేషన్లో కంటే ఇవి బయటికి జారిపోతాయి. వీటిని ప్రొలాప్స్డ్ piles అంటారు అనమాట. ఈ ప్రొలాప్స్ అయిన piles పైన ఉన్న మ్యూకోస్ లేయర్, అది సన్నటి పొర ఉంటుంది కదా, పొర పగలడం వల్ల ఏంటంటే లోపల ఉన్న బ్లడ్ వెసల్స్ నుంచి రక్తస్రావం జరగడం, ఇవి మనం మోషన్కి వెళ్ళేటప్పుడు అంటే చుక్కలు చుక్కల్లా బ్లడ్ పడడం మనం ప్యాన్లో గమనిస్తుంటాం అప్పుడప్పుడు. మోషన్కి వెళ్ళిన తర్వాత hard motion, most of the times hard motion వెళ్ళిన తర్వాత చుక్కలు చుక్కలు బ్లడ్స్ పడుతుంటాయి అనమాట. వీటికి రెస్పాన్సిబుల్ కూడా అర్షమొలలు అనమాట. వీటిని మనం fissure, ఇంత fissure గురించి నుంచి డిఫరెన్షియేట్ చేయాలి. fissure అన్నది ఏంటంటే నొప్పితో కూడుకొని బ్లడ్ వస్తుంది. ఇందులో ఏంటంటే మనం నొప్పి కామన్ సిమ్టమ్ కాదు, బ్లడ్ రావడం ఇది కామన్ సిమ్టమ్ అనమాట. ఇవి ఎప్పుడైతే బయటికి ప్రొలాప్స్ అవుతాయి అంటే నార్మల్ ఉన్న లొకేషన్ నుంచి బయటికి వస్తాయో అవి మనకి వెళ్ళిన తర్వాత ఆ రీజన్ కడుక్కుంటప్పుడు చేతికి తగలడం కానీ, లేకపోతే కొంచెం డిస్కంఫర్ట్ అనమాట. ఆ బయటికి వచ్చి ఉండిపోతాయి కదా ప్రొలాప్స్ piles, దానివల్ల మనకి డిస్కంఫర్ట్ ఉండడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. ఇవి కాకుండా ఎప్పుడైతే ఇవి బయటికి వచ్చి ఉండిపోతాయో వాటిలో బ్లడ్ క్లాట్ అవుతుంది. దీన్ని థ్రాంబోస్డ్ పైల్ అంటారు. ఇది మనం ఒక టైప్ ఆఫ్ ఎమర్జెన్సీ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే వీటిలో సివియర్ పెయిన్ ఉంటుంది పేషెంట్కి తీవ్రమైన నొప్పి ఉంటుంది. దానివల్ల పేషెంట్ డాక్టర్ దగ్గరికి రావచ్చు అనమాట. సో దీన్ని థ్రాంబోస్డ్ పైల్ అంటారు. సో ఇవన్నీ కాకుండా కొంతమందికి మనం ఏంటంటే అర్షములేనా కాదా అని డిఫరెన్షియేట్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొన్ని జబ్బులు లైక్ క్యాన్సర్స్ నుంచి కూడా వీటిని డిఫరెన్షియేట్ చేయడం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఎప్పుడైతే మీకు మీరు ఈ సిమ్టమ్స్ చూడగానే నాకు అర్షములలు ఉన్నాయని చాలామంది చేసే పొరపాటు అనమాట. అర్షములనే వాళ్ళు కన్ఫర్మ్ చేసుకుంటారు. కన్ఫర్మ్ చేసుకొని ఇంటర్ హోమ్ రెమెడీస్ కానీ చిన్న చిట్కాలు అవన్నీ పాటిస్తూ ఉంటారు అనమాట. ఇలాంటి టైంలో కన్ఫర్మ్ చేయడం, డయాగ్నోసిస్ కన్ఫర్మ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.